ఇది వాటర్ ట్యాంక్ అండి. ఈ వాటరు ట్యాంక్ క్లీన్ చేసినప్పుడు ఇగో ఇది ఎల్లో కలర్, అది వైట్ కలర్లోని అడుగున ఇది చేరిందనమాట. ఇది సున్నం అయితే కాదు. ఇది ఇది ఇలాగ దీనిలో తీసుకొని ఇది దేనికో చెప్తానండి. ఇగో కొంచెం పసుపు తీసుకున్నాను, రెండు ఇలా కలిపేసి. ఇది సున్నం కాదు, కాకపోతే వాటర్ ట్యాంక్లోని వాటరు అడుగున ట్యాంక్ క్లీన్ చేసినప్పుడు ఇది చేరిందనమాట. ఇదంతా నేను ఇది వరకు రాస్తే మీల్లి బగ్స్ ఉంటాయి కదా, మీల్లి బగ్స్ వాటికి రాస్తే తగ్గింది, బాగా క్లీన్ అయిపోయింది. అసలు నేను ఊహించలేదు ఇది రాస్తే తగ్గుతుంది అనేసి. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక మందారం చెట్టుకి మీల్లి బగ్స్ వచ్చింది, దానికి రాద్దాం అనేసి కలుపుతున్నాను. చూడండి, ఈ దీనికి చూడండి ఎంత పట్టేసిందో మీల్లి బగ్గు. మొత్తం టోటల్ చెట్టు నిండా ఇలాగ వచ్చిందనమాట. అందుకనే ఇప్పుడు దీనికి ఇగో ఇలా రాస్తున్నాను. ఈ మొక్కకి ఇలా రాసామనుకోండి, దీనికి ఇలా రాస్తే క్లియర్ అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది. ఎవరికైనా ట్యాంకులోని ఇలా చేరితే అది దీనికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కొంచెం పసుపు కుండ వేసి రాస్తే తగ్గుతున్నాయి మీల్లి బగ్స్. ఇవి ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా వచ్చాయో అసలుకి. నాకు ఈ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. కానీ బోల్డ్ సీడ్స్ వేస్ట్ అయిపోయి, సీడ్స్ వచ్చినా ఏమవుతుందంటే పక్షులు చిన్నగా ఉంటప్పుడు పిచ్చుకలు ఉంటాయి కదా, అవేమో చిన్నగా మొలకలు రాగానే కొరికేస్తున్నాయి అన్నమాట. లాస్ట్కి అన్ని సీడ్స్ వేసినా ఒకే ఒక మొక్క, రెండు మొక్కలు బతికాయి, ఒకటి ఇంకా చిన్నది ఉందన్నమాట. ఇది పెద్ద మొక్క అయింది. ఇక ఈ ఫ్లవర్స్ సీడ్స్ వదిలేయడమే, కానీ వేస్తుంటే పక్షులు కొరికేస్తున్నాయని బాధ అదొకటే. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వస్తుంది చెట్లు. కానీ చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. బంతిపూ చూడండి, ఇది కొమ్మ పెట్టాను ముందు తెచ్చిన దాన్ని. అయితే కొమ్మ పెడితే అది బతుకుతుంది అనుకోలేదు అసలుకి, బాగానే బతికింది. ఇప్పుడు వచ్చే ఫ్లవర్స్ సీజనే అయిపోయింది, ఇప్పుడు వస్తున్నాయి ఫ్లవర్స్. ఇది చెట్టు చిక్కుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కాసాయి చిక్కుడుకాయలు మాకు. చాలా రోజులైంది నేను వీడియో పెట్టి, హెల్త్ బాగాలేక పెట్టలేదు, వన్ మంత్ అవుతుంది. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా బాగా వస్తున్నాయి చెట్టుకి.
పచ్చిమిర్చి ఒక్క చెట్టు కానీ బాగా వచ్చింది. ఇది నార్మల్ దేశవాళ చిక్కుడు ఫ్రెండ్స్. ఇది పెట్టాను, వస్తుందో రాదో చూద్దామనేసి. అంటే మామూలు కూర వండుకొని తెచ్చుకుంటాం కదా, అందులోనే ఒక కాయలు ఉంది, సీడ్స్ పెట్టాను, వచ్చిందనమాట. మరి ఇంకా ఏమీ రాలేదు మరి ఇంకా, అంటే లాస్ట్ అయిపోయింది కదా సీజను, మరి ఇప్పుడు వస్తాయేమో చూడాలి. టమాటా పళ్ళు చూసారా, గుత్తులు కాసాయి. చెట్టుకే పండనిచ్చాను బాగుంటాయని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో టమాటా. చామంతి మొక్క ఒకటి ఇగో ఈ చెట్లు లోన వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండకి చనిపోతుంది కదా, మరి లాస్ట్ ఇయర్ వరకు ఉంటుందో ఉండదో తెలియదు అనేసి నేను ఇలాగ నీళ్ళలోనే పెంచాను అనమాట. నీళ్ళలో ఉంచాను ఒక మొక్క, నెక్స్ట్ ఇయర్కి ఉంటుందో ఉండదు అనేసి. పుదీనా చూడండి విరగాసింది అసలుకి పుదీనా చాలా. ఈరోజు పుదీనా పచ్చడి చేశాను నేను ఇంట్లోనే, చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకెన్నిట్లో వచ్చింది తెలుసా. ఇదిగో ఇది ఎంత పుదీనా అయ్యా దీనిలోని, ఇందులోని మళ్ళీ ఇందులో ఈ టబ్లో కూడా, ఈ టబ్లో కూడా ఫుల్ పుదీనా ఉంది చూసారా, ఎంత నిండుగానో చక్కగా వచ్చింది. పుదీనా సీజన్ కదా ఇది, బాగా వస్తుంది. దీనికి మరీ నీళ్ళ వేసినా బాగోదు, మరీ ఎండ కూడా ఉండకూడదు, మధ్యలో ఉండాల, అప్పుడు బాగుంటుంది పుదీనా. మంచిగా వచ్చింది కదా ఫ్రెండ్స్. మల్లె చెట్టు అంటు కట్టాను అనమాట. అంటు కట్టిన కొమ్మకి పూస్తున్నాయి మల్లెపూలు. ఇగో ఇది ఉంది కదా ఈ కొమ్మ, ఇది కూడా ఇక్కడ ఎలాగా కొంచెం సపరేట్ చేసి కొంచెం దీని మీద మట్టి పోసి ఉంచాను, మళ్ళీ ఇంకో అంట అవుతుంది అనేసి. మల్లె మొక్కలు చాలా ఇష్టం నాకు, మల్లెపూలు అంటే స్మెల్ బాగుంటుంది ఫ్రెండ్స్. కాకర విత్తనాలు ఇందులో పెట్టుకున్నాను అనమాట. అయితే ఇంక ఇది వస్తుంది. ఇది బెండ బెండ మొక్కలు ఒక రెండు పెట్టాను, బెండకాయలు దిగుతున్నాయి చూడండి, చిన్నగా ఉన్నాయి. మొన్న ఒక త్రీ హార్వెస్ట్ చేస్తాను, సాంబార్లో వేసాను అనమాట చక్కగాన.